హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్నారు కార్పెంటర్ శివ ఛానల్లో. ఈరోజు టాపిక్ వచ్చేసి మనం దర్వాజాకి డిజైన్ ఎలా వేసుకోవాలి, రూటర్ ఎలా తిప్పుకోవాలి, ఎంత సైజులో చేసుకోవాలి, ఎంత అనేది మీకు ఫుల్ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఎక్కడ చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం వచ్చేసి కడప నుంచి నైన్ ఇంచెస్ అనేది పెట్టుకోవాలి. మనం పెట్టుకొని కరెక్ట్ నైన్ ఇంచెస్ అని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం మెట్నతో మనకు వాత అనేది వేసుకోవాలి. కరెక్ట్గా వేసుకున్న తర్వాత మనము ఆ నైన్ ఇంచెస్ వేసుకున్న తర్వాత నుండి మనం రూటర్ అనేది తిప్పుకోవాలి. తిప్పుకుంటే అప్పుడు డిజైన్ అనేది బాగా వస్తుంది. అదే నైన్ ఇంచెస్ ఎందుకు తీసుకోవాలంటే కడపలకు డిజైన్ వేస్తారు కదా, ఆ డిజైన్ కలర్ఫుల్గా రావడం కోసం మనం ఈ నైన్ ఇంచెస్ అనేది పెట్టుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, రూటర్ ఎలా బాగా వస్తుందో నిమ్మలంగా చూసుకోవాలి. ఎందుకంటే డిజైన్ అనేది డిఫరెంట్ వస్తుంది. అందుకనే మనం నీట్గా పెట్టుకోవాలి, నీట్గా చేసుకోవాలి వర్క్. ఎంత బాగా వస్తుందో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, నీట్గా చేసుకుంటున్నాను. షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి త్వరగా. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. డిజైన్ అనేది మనకైతే పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. Okay friends, bye.